యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును. అట్టి పనులను ఆయన అనేకముగా జరిగించువాడై ఉన్నాడు. ఆయన స్టైల్ ఇలా ఉంటుంది. దేవుడు ఈ లోకానికి మనల్ని ఏమీ లేనివాడిగా చూపిస్తాడు. ఇక మార్గం లేనివారిగా అయిపోతాం. మనల్ని విడిపించే వారే మనకు కనపడరు. ఇక అంతా అయిపోయింది, చావే వీరికి గతి, ఎటు నుండి సహాయం రాదు, అసలిక ఈ జీవితానికి విడుదలే లేదు అనుకుంటున్నప్పుడు మన దర్శకుడు రంగం మీదకి వస్తాడు. ఇన్ని సీన్స్ మన జీవితంలో పడితే గాని మనల్ని హెచ్చించే సీన్ పడదు. యోబు జీవితంలో దేవుడు అదే చేశాడు. వాటి గుండా తీసుకువెళ్తూ మన దర్శకుడు యోబు జీవితాన్ని ఇంట్రెస్టింగ్ గా చేశాడు. ఆయనే మన జీవితాలకు కూడా దర్శకత్వం వహిస్తున్నవాడు. మోషే, సంసోను, యోసేపు ఇలా దేవుడు బైబిల్లో ఎందరో జీవితాలను ఇంట్రెస్టింగ్ గా మార్చాడు. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడాలి గాని ఎన్నో గంటల వీడియో అవుతుంది. ఇప్పుడు వీరందరికంటే మించి గొప్పవాడైన హీరో కథను చూద్దాం. యోసేపులా ఆయన సొంత ప్రజల చేతనే ద్వేషించబడ్డాడు, అప్పగించబడ్డాడు. మోషేలా ఆయన ఒక కొత్త నిబంధనకు మధ్యవర్తిగా మనల్ని పాపమనే బానిసత్వం నుండి విడిపించడానికి వచ్చాడు. సంసోనులా ఆయన తన చేతులు చాచి మరణంలో మన శత్రువైన సైతాను తల చితకగొట్టాడు. ఆదాములా మానవజాతికి ప్రతినిధిగా ఉంటూ ఆయన అవిధేయత తెచ్చిన మరణాన్ని తన సంపూర్ణ విధేయతతో ఓడించాడు. యోనాలా మూడు దినములు చేప కడుపులో ఉండి బయటకు రావడమే కాదు, మరణాన్ని గెలిచి సమాధి నుండి తిరిగి లేచాడు. పస్కా గొర్రెపిల్లలా ఆయన రక్తం చిందించబడింది. దాని ద్వారా మరణదూత మనలను దాటిపోయి మనకు నిత్య జీవం లభిస్తుంది. సొలొమోను కన్నా గొప్ప జ్ఞానమై ఉంటూ రాళ్లతో కట్టబడిన ఆలయం కంటే శ్రేష్టమైన తన శరీరం అనే ఆలయాన్ని మనకిచ్చాడు. ఇప్పటి వరకు మనం చూసిన చరిత్రలు రాబోయే ఒకే ఒక అసలైన హీరో కథకు ఛాయలు మాత్రమే. ఆయన యొక్క చరిత్ర ముందు ఏ చరిత్ర నిలబడదు. ఆయన ముందు గొప్పవాళ్ళు లేరు. ఆయన లాంటి చరిత్రను సృష్టించడం ఏ మనిషి తరం కాదు. ఆయన మోషే కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, మన పరిస్థితుల కంటే గొప్పవాడు, మన సమస్యల కంటే గొప్పవాడు. ఆయన ఈ భూమి మీద ఉన్న సమస్త చరిత్రలకు ఆధారభూతుడు. ఆయన లేకుండా ఈ భూమి మీద ఎవ్వరి చరిత్ర లేదు. ఆయన లేకపోతే ఈ సృష్టే లేదు. దేవుడే తనకు తాను సమస్త మానవాళి రక్షణ కోసం రాసుకున్న ఏకైక చరిత్ర యేసుక్రీస్తు. సృష్టికర్త అయిన దేవుడే మన కోసం ఏ మనిషి వలన కాని కథను రాసుకున్నాడు. దేవుడు మనిషిగా వచ్చి భూమి మీద ఎలాంటి శ్రమలు, ఎలాంటి నిందలు, ఎలాంటి మరణం అనుభవించాలో పూర్తిగా ఒక మనిషికి అసాధ్యమైన చరిత్రను కలిగి ఉండేలా డిజైన్ చేశాడు.